జై శ్రీమన్నారాయణ. ఈ పిల్లలు ఏం చేస్తున్నారు? వాళ్ళు తెచ్చుకున్న ఆహార పదార్థాలు, కొంతమంది ఊరగాయలు తెచ్చుకున్నారు. ఆ ఊరగాయ ఓ చేతి వేళ్ల మధ్యలో విరికించుకొని ఆ ముక్క, ఆ మాగాయ ముక్క, ఆవకాయ ముక్కలు ఉంటాయి కదా, ఆ వేళ్ల సందుల్లో పెట్టుకున్నారు. ఈ అన్నం తింటున్నాడు అనమాట. ఈ పక్క వాడికి చూపిస్తూ ఉన్నాడు. ఇట్లా ఒకడు ఊరగాయ అన్నం తింటూ ఉంటే ఇంకొకడు ఏం చేశాడు, పక్కవాని చల్ది మూట నుంచి ఊరగాయను తీసి అవతల వానికి తెలియకుండా గుటుక్కున మింగేసేవాడు. పక్కవాడు అడిగితే నోరు చూపించి నేను ఎక్కడ తిన్నానురా అనేవాడు అనమాట. ఒకడు పక్క వాళ్ళ విస్తళ్లకు ఆకులు తెచ్చుకుందామని పక్కకు పెడితే ఇంకోటి ఏం చేసేవాళ్ళు, వాళ్ళ చంది మూటల్లోని ఆహార పదార్థాలు తీసుకొని గబగబా ఐదారుగురు చల్ది తన నోట్లో కుక్కేసుకునేవాట. వాళ్ళు వచ్చి అడిగితే నోరు తెరవకుండా నోట్లో పెట్టుకున్న ఆహారాన్ని నమలకుండా మింగేసేవాడు. ఇంకోటి తాను బంతెన గుండ్లు తింటాననేవాడు. ఇంకొకడు విస్తరి దగ్గరికి వెళ్ళి, బంతెన గుండురా, నీ దాంట్లోంచి నేను కొంచెం తినాలి, బంతెన గుండ్లు అంటే అందరి దగ్గర కొంచెం కొంచెం తీసుకొని తింటాం అనమాట. వాడు ఏం చేసేవాడు తెలివిగా అందరి దగ్గర ఆహారం కొంచెం కొంచెం తినాలనిపించి వాడు ఏం చేసేవాడంటే ఇంకోడు అందరి దగ్గరికి వెళ్ళి నేను బంతెన గుండ్లు తింటాను, తలా కొంచెం తీసుకొని తినేవాడు. ఏదో ఒక పదార్థాన్ని వాడికి నచ్చింది అనమాట. అట్లా వచ్చి ఇంకోడు అందరి విస్తరలో తినేస్తున్నాడు. వాడేంటి తను తెచ్చుకున్న చిక్కం ఇప్పుడు అనమాట, అందరి దగ్గర తింటాడు, తను ఒక్కడు విడిగా తింటాడు అనమాట. ఒకడు కృష్ణుడు చూపించి అవి ఆవకాయ ముక్కలు పట్టుకుని కృష్ణుడు ఎలా ఉన్నాడో చూడరా అనేవాడు. ఈ పక్కవాడు కృష్ణుడు వంక చూసేసరికి వాడు విస్తరలో ఆవకాయ ముక్క విడి తినేసేవాడు. ఒకడు నవ్వుకుంటూ అన్నం తింటున్నాడు. ఒకడు తాను నవ్వకుండా తన మాటల చేత పక్క వాళ్ళు నవ్విస్తూ ఉన్నాడు. ఒకడు ఆగకుండా అలా ఏదో మాట్లాడుతూ పక్క వాళ్ళతో ముచ్చట్లాడుతున్నాడు. ఈ కొంతమంది మిగతా వాళ్ళు పక్కన ఇంకోడు ఉన్నాడు, వాళ్ళు వీళ్ళందరూ మాటలు విని వాడు మురిసిపోతున్నట్టు. ఇన్ని రకములుగా వీరందరూ అన్నం తింటూ ఉన్నారు. అక్కడ కృష్ణుడు వీరందరి మధ్యలో కూర్చున్నాడు. వీళ్ళు కృష్ణుడిని చూస్తూ తింటున్నారు. వాళ్ళకు అన్నం తినటం చేత కడుపు నిండదు. కృష్ణుని చూస్తూ తినడంలో వారికి కడుపు నిండుతుంది. వీళ్ళకే అదొక గమ్మత్తుని చెప్తూ ఉన్నారు. కడుపున దిండుగా కట్టిన వలువలో లాలిత వంశ నాళంబు జొనిపి విమల శృంగంబును వేత్ర దండమ్మును జారి రాణి కడా చంక నిరికి మీగడ పెరుగుతో మేళవించిన చల్ది ముద్దడాపలి చేత మొనయనునిచి చెలరేగి కొసరి తెచ్చిన యూరుగాయలు వ్రేళ్ల సందులందు వెలయనిరికి చెలరేగి కొసరి తెచ్చిన యూరుగాయలు వ్రేళ్ల సందులయందు వెలయనిరికి.
సంగడీల నడుమ చక్కగా కూర్చుండి నర్మ భాషణముల నగవు నెరపి యాగభోక్త కృష్ణుడమరులు వెరుగంద శైశవంబు మెరసి చల్ది గుడిచే. యాగభోక్త కృష్ణుడమరులు వెరుగంద శైశవంబు మెరసి చల్ది గుడిచే. అందరి మధ్య ఉన్న ఈ కృష్ణ పరమాత్మ నిలబడి ఉన్నవాడు తన ఉత్తరీయం తీసి నడుముకు కట్టి అందులోకి వేణువును దోపాడు. ఈ ఆవులను తోలే కర్ర ఒకటి ఉంటుంది. ఆ ఊదే కొమ్ము బూర ఎడమ చంకలో పెట్టుకొని ఎడమ చేతిలో చద్ది అన్నపు ముద్ద పెట్టుకొని ఈ గోపబాలురు ఎంగిలి చేసి ఇచ్చిన ఊరగాయ ముక్కలను తన వేళ్ల సందులో పెట్టుకొని దానిని నంజుకుంటూ అన్నమును తిన్నాడు. కృష్ణుడు తన ఎడమ చేతిలో పెట్టుకున్నది గతరాత్రి వండిన పదార్థం నిలవ ఉన్నది. నిలవ ఉన్న పదార్థం ఈశ్వర నివేదనానికి పనికిరాదు. ఒక బెల్లం ముక్కకు మాత్రమే అర్హత ఉన్నది, దానికి నిలవ దోషం లేదు. కాబట్టి బెల్లం ముక్క ఎప్పుడైనా నైవేద్యం పెట్టవచ్చు. ఈ కృష్ణుడు అలా చల్ది అన్నమును ఎడమ చేతితో పెట్టుకొని గోపబాలురు ఎంగిలి చేసి ఇచ్చిన ఊరగాయ ముక్కలు నంజుకుంటూ తింటూ ఉన్నాడు. ఆయన ఏకభోక్త. ఆయన మామూలుగా అన్నం పెడితే తినడు. యాగం చేసినప్పుడు ఓం నమో నారాయణాయ స్వాహ అని మంత్రం చెప్పి ఆ సృక్కు శ్రోములతో నేతిని అగ్నిహోత్రంలో వ్రేలిస్తే అగ్నిముఖంగా మాత్రమే స్వీకరించే పరమాత్మ ఈవేళ ఈ గోప బాలులతో కలిసి ఎంగిలి ఆవకాయ ముక్కలు నంచుకొని తింటున్నాడు. ఏకభోక్త అయిన శ్రీకృష్ణ పరమాత్మ ఇలా తింటూ ఉంటే అమరులు అన్ని లోకాల నుండి వచ్చేసారట. కిన్నెర కింపురుషులు, సిద్ధులు, చారణులు వీళ్ళందరూ కూడా. ఏమి ఆశ్చర్యం రా, యజ్ఞయాగాది క్రతువులు చేస్తే తప్ప హవిస్సులు స్వీకరించని పరమాత్మ గోపాల బాలులతో కలిసి స్నానము చేయకుండా ఇంత మధ్య మధ్య కూర్చొని తాము ఎంగిలి చేసి పెట్టినది పరమాత్మ తింటున్నాడు. శౌచము లేకుండా ఆకులలో, పువ్వులలో, చిక్కములలో పెట్టింది ఈవేళ ఈశ్వరుడు తింటున్నాడు. ఏమి ఆశ్చర్యము అని వారందరూ తెల్లబోయి చూస్తూ ఉన్నారు. ఈ రంభాది అప్సరసలైతే పొంగిపోయి నాట్యాలు చేస్తూ ఉన్నారట. దేవతలందరూ ఆనందంతో గోవిందా గోవిందా అని అరుస్తూ ఉన్నారట. ఈ మాటలు సత్యలోకంలో ఉన్న బ్రహ్మగారి చెవిలో పడ్డాయి. ఏమిటి ఇంత హడావిడి, ఇంత గోలగా ఉంది గొడవ గాని ఆయన తన ధ్యానం చాలించి ఆ సత్యలోకం నుంచి బయటికి వచ్చి భూమండలం వైపు చూశారట. అక్కడ బృందావనంలో కృష్ణుడు గోపబాలుడు అందరితో కలిసి తింటూ ఉన్నాడు కదా, ఈ అకాసురుని వధించి పిల్లలందరితో కలిసి తింటూ ఉన్నాడు.
ఆయనకు ఒక అనుమానం వచ్చింది బ్రహ్మగారికి. ఈ ఎంగిలి ముద్దలు ఎడమ చేతిలో పెట్టుకుని తింటున్నవాడు పరబ్రహ్మ అవుతాడా? అకాసుని కడుపులోనికి వెళ్ళిపోయిన వాళ్ళని ఇతను బతికించాడా? యాగములందు తప్ప హవిస్సులు స్వీకరించిన పరబ్రహ్మ ఇంత సులభుడు అయినాడా? ఇది నేను నమ్మను అనుకున్నాడు. ఆయనకి ఈ అనుమానం వచ్చి ఈ కృష్ణ పరమాత్మ పరబ్రహ్మం కాదు అని ఒక నిశ్చయం చేసుకున్నాడు అనమాట బ్రహ్మగారు. నేనేమో చతుర్ముఖ బ్రహ్మను, ఇంటి పెద్దను, నాలుగు ముఖాలు ఉన్నాయి నాకు, వేదాలు చదివాను, నా మాయ తప్పించుకోలేడు అని ఒక మాయ చేశాడట. ఏం చేశాడు ఆయన? వీళ్ళంతా అన్నాలు తిని కొన్నేమో అక్కడ పచ్చిక తింటూ ఉన్నాయి ఆవులు, దూడలు, ఎద్దుల్ని, వీటిని కొంచెం దూరంగా తీసుకెళ్లి బ్రహ్మగారు మాయం చేసేసాడు. వాటిని అన్నిటిని ఒక కొండ గుహలో దాచిపెట్టేశారు. ఈ అన్నం తింటున్న పిల్లలు ఏం చేశారు? కృష్ణ చూడు చూడు మన ఆవులు కనపడటం లేదని కృష్ణుడితో చెప్పారు. అప్పుడు ఈ కృష్ణుడు ఏం చేశాడు? ఉండండి, మీరేం కంగారు పడవాకండి, నేను వెళ్ళి ఆవుల దూడలను వెతికి నేను తెస్తాను, ఈలోపు మీరు అన్నం తింటూ ఉండండి అని చెప్పి ఆయన వెతకడానికి బయలుదేరాట. వాటి పాదాల జాడలు కనిపించాయి. చాలా దూరం వెళ్ళాడు. ఓ చోట మందంతా విడిపోయి వెళ్ళిపోయినట్టు కనిపించింది. కనిపించలే ఆవులు, వెనక్కి వచ్చేసాడు. ఈలోగా బ్రహ్మగారు మళ్ళీ ఏం చేశాడు? ఈ కృష్ణుడు ఏమి చేస్తాడో చూద్దామని అక్కడ ఉన్న గోపాల బాలులను కూడా మాయం చేసేసాట. ఇక్కడ చూస్తే గోపాల బాలురు లేరు, అక్కడ ఆవులు లేవు, దూడలు లేవు, ఎద్దులు లేవు. సాయంకాలం అయిపోతుంది, ఇక ఇంటికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళంగానే కృష్ణుడు ఆలోచిస్తూ ఉన్నాడు, ఇప్పుడు నేను ఇంటికి వెళితే మా పిల్లలేరి, మా ఆవులేవి, మా ఎద్దులేవి, మా దూడలేవి అని అడుగుతారు. అందుకని అవన్నీ ఏమైపోయాయి అని ఒకసారి దివ్య దృష్టితోటి చూశాడు కృష్ణ భగవానుడు. పిల్లవాడిగా ఉన్న ఆయన పరబ్రహ్మం కదా, తన కొడుకే కదా. కృష్ణ భగవానుడికి కొడుకు ఎవరు? బ్రహ్మగారు. ఈ మహావిష్ణువు నాభి కమలంలో పుట్టిన చతుర్ముఖ బ్రహ్మగారికి కూడా మోహం ఆవేశించింది అనమాట, మోహ బుద్ధి. ఆయన తన మీద మాయ చేశాడని తెలుసుకున్నాడు కృష్ణ భగవానుడు. ఓ చిన్న నవ్వు నవ్వుకున్నాడు చిన్నగా. తాను ఒక్కసారి సంకల్పం చేశాడు, ఎన్ని ఆవులు వచ్చాయో అన్ని ఆవులుగా మారిపోయాడు. ఇంకోసారి సంకల్పం చేశాడు, ఎన్ని ఎద్దులైతే అన్ని ఎద్దులు అయిపోయాడు. మళ్ళీ సంకల్పం చేశాడు, దూడలైపోయాడు. మళ్ళీ సంకల్పం చేశాడు, గోపాల బాలుడు ఎంతమంది ఉంటే అన్నీ తానే అయిపోయాడు. కరముల్ పాదములున్ శిరంబులవలగ్నంబుల్ ముకంబుల్ భుజాంతరముల్ మృక్కుల్ ముక్కులు కన్నులున్ శ్రవణంబులు శ్రవణముల్ దంతాదులున్ దండకాంబర స్రగ్వేణి విషాణ భూషణ వయోభాషా గుణాఖ్యాన తత్పరతల్ వీడ్వడకుండ తాల్చ విభుడా వత్సార్భకాకారముల్. వత్సార్భకాకారముల్ ఈ కృష్ణ భగవానుడు ఏం చేశాడు? తను తానే విభజించుకున్నాడు. ఈ సృష్టిని ఎట్లా అయితే పరమాత్మ సృష్టించాడో తను తానే విభజించుకొని అలాగే ఇప్పుడు ఆ గోపాల బాలుడుగా అయ్యాడు. వాళ్ళు పట్టుకున్న ఉట్లు అయ్యాడు, గిన్నెలు అయిపోయాడు, చద్దన్న మెతుకులు, ఉండిపోయిన పచ్చడి ముద్దలు అయిపోయాడు, ఆవులు అయిపోయాడు, మళ్ళీ దూడలుగా ఉన్నాడు. ఈ గోపాల బాలురు ఎవరెవరు ఎట్లా ఉంటాయో, కాళ్ళు, చేతులు, ముక్కులు, కళ్ళు, తలలు ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా ఉంటాయి కదా. ఏ పిల్లవాడు ఎలా ఉంటాడో అలా అయిపోయాట. మళ్ళీ కృష్ణుడు కృష్ణుడుగానే ఉన్నాడు. తనని తానే తోలుకొని అన్నిటితో కలిసి వెళ్ళిపోతున్నాడు, ఇంటికి వెళ్ళాడు. మరలుపు మనియడు కర్తయు మరలించు కుమారకులు మరలెడి క్రేపుల్ పరికింపదానయై హరి మరలంజన లీలతోడ మందకు నదిపా. అక్కడ మందలో ఉన్న పిల్లలు తానే, వారి ముందు నడుస్తున్న దూడలు కూడా తానే, కొడుతున్న కర్రలు తానే, పెట్టుకున్న చిక్కాలు తానే, మిగిలిపోయిన అన్నం మెతుకులు, పచ్చడి ముద్దలు, కృష్ణుడు అన్ని తానే ఆ గ్రామంలోకి వెళ్ళిపోయాడు, బృందావనంలోకి. ఏ తల్లులకే బాలకులే తెరగున తిరిగి ప్రీతి నెసగింతురు మున్నా తల్లులకా బాలకులా తెరగున ప్రీతి చేసి రవనీనాథ అవనీనాథ. ఒక్కొక్క తల్లి దగ్గర ఒక్కొక్క పిల్లడు ఒక్కొక్కటిలాగా ఉంటారు. ఎవరి పిల్లలు వాళ్ళకి అలవాటు, వాళ్ళ కొన్ని కొన్ని మేనరిజమ్స్ అలవాట్లు ఉంటాయి కదా. అందరి పిల్లలు ఒకేలాగా ఉండరు. ఒక్కొక్కళ్ళకి బలహీనంగా ఉంటారు, ఒక్కొక్కళ్ళకి బలం ఉంటుంది. ఒక కృష్ణుడే ఇంతకుముందు ఏ తల్లుల దగ్గర ఏ పిల్లలు, దూడలు, ఆవులు, ఎద్దులు ఎవరి దగ్గర ఎలా ప్రవర్తించాయో అలాగే ప్రవర్తించాడు కృష్ణుడు ఈ అవతార ఈ ఘట్టంలో. ఆ తల్లిదండ్రులు గోపకాంతలు ఏం చేశారు? ఈ గోపాల బాలను చూసి మా పిల్లవాడే అనుకున్నారు, ఈ ఆవుల దూడలు మావే అనుకున్నారు. ఈ పిల్లలందరినీ కూర్చోబెట్టుకుని పాలు పడుతున్నారు, భోజనాలు పెడుతున్నారు. కృష్ణుడు రోజు ఆవులను దూడలను తీసుకొని వెళుతూ ఉన్నాడు బృందావనానికి. మరల సాయంకాలం తానే ఆవులను దూడలను తీసుకొని వచ్చేస్తున్నాడు. ఈలోగా త్రుటి కాలం, కనురెప్ప మూసి తెరచినంత కాలం బ్రహ్మగారికి త్రుటి అంటే మనకి సంవత్సర కాలం అన్నమాట. ఆ త్రుటి కాలం ఇందుట బ్రహ్మగారికి. ఈ సంవత్సరం అయిపోయిన తర్వాత కృష్ణుడు ఏం చేస్తున్నాడో చూద్దామని ఈ చతుర్ముఖ బ్రహ్మగారు ఏం చేశాడు, తల అటు నుంచి ఇటు తిప్పాట. అవే ఆవులు అవే దూడలు గోపాల బాలురు ఇక్కడ ఉన్నారు. తాను దాచాడు కదా అనుకొని ఆయనకు అనుమానం వచ్చి ఆ దాచి ఉంచిన గుహను చూస్తే వాళ్ళందరూ గుహలో ఉన్నారు. ఇప్పుడు మాయ చేద్దాం అనుకున్నవాడే మాయలో పడ్డాడు. ఆయనకు ఒక అనుమానం వచ్చింది. ఏ అనుమానం? బ్రహ్మ పంపునగాని పుట్టదు ప్రాణి సంతతి ఎప్పుడు, బ్రహ్మ నొక్కడగాని వేరొక బ్రహ్మ లేదు సృజింపగా, బ్రహ్మ నేను సృజింపనుండక బాలవత్స కదంబమే బ్రహ్మమందు జనించి నొక్కట బ్రహ్మమౌనది చూడగా.
బ్రహ్మగారు అనుకుంటూ ఉన్నారు, చతుర్ముఖ బ్రహ్మనైన నేను కదా ప్రాణులను సృష్టించేది, నేను సృష్టించిన ఆవులు దూడలు గోపాల బాలురు ఇక్కడే ఉన్నారు, మళ్ళీ అవే ఆవులు దూడలు ఈ గోపాల బాలురు అక్కడా ఉన్నారు, నేను కాకుండా ఇంకో బ్రహ్మ ఎవరన్నా ఉన్నారా అని అనుమానంతో వెనక్కి తిరిగి సింహాసనం చూశాట. చూస్తే తన సింహాసనం ఖాళీగానే ఉంది, తన సింహాసనం ఎవరు కూర్చోలే, అందుకని ఎవరు లేరు కాబట్టి తానే సృష్టికర్తగా ఉన్నాడని అనుకున్నాడు.